త్రిభు సమేత వెంకటేశ్వర స్వామి వారి ఆలయ పునర్నిర్మాణం కోసం కన్స్ట్రక్షన్స్ కమిటీ సమావేశంలో మీటింగ్ ఏర్పాటు చేశారు పుదుచ్చేరి ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు ఏడు కోట్ల రూపాయలతో ఆలయ పునర్నిర్మాణం ఈ నెల నాలుగో తారీఖు నుండి పునర్నిర్మాణ కార్యక్రమాలు చేపడుతున్నట్లుగా ఆలయ కమిటీ మరియు తిరుమల తిరుపతి దేవస్థాన కమిటీ వారు ఐదో తారీఖున ఆనాం సందర్శించి నిర్మాణ పనుల కార్యక్రమాన్ని నూట ఇరవై రోజుల్లో రాత్రి నిర్మాణ పనులు పూర్తి చేయనున్నట్లుగా తెలియజేశారు ఆలయ నిర్మాణ పనులు సెకండ్ ఫేజ్ కూడా వెంటనే మొదలు పెడతారని ఆలయ నిర్మాణం సుమారు ఆరు నుంచి ఏడు కోట్ల రూపాయల వరకు ఖర్చు ఉంటుందని ఆలయ కమిటీ నిపుణులు అంచనా వేశారు ఈ కార్యక్రమానికి మల్లాడి కృష్ణారావు మున్సిపల్ కమిషనర్ కండవిల్లి రామకృష్ణ మల్లాడి స్వామి ఏప కాపగంటి ఉమాశంకర్ గుత్తల రామారావు మంచాల సాయి కుమార్ పాల్గొన్నారు మన పుదుచ్చేరి ప్రభుత్వం ఒక సంవత్సరం ముందుగానే వేయడం జరిగింది ఈ సంవత్సరం నుంచి తిరుపతి దేవస్థానం వారు ఇచ్చిన డబ్బుతోటి కానీ అలాగే కొంతమంది డోనర్స్ ఇచ్చిన డబ్బుతో తోటి కలిపి దగ్గర దగ్గరగా ఏడు కోట్ల రూపాయలతో ఫౌండేషన్కి మిగతా డబ్బు నియమం ఐదు కోట్ల డెబ్బై ఒక్క లక్షల రూపాయలు మనం తిరుపతి దేవస్థానానికి డిపాజిట్ చేయడం జరిగింది వాళ్లే టెండర్ కాల్ చేసి వాళ్లే వర్క్ చేసేలాగా చేయడంలో అనేకమైన ఇబ్బందులన్నీ కూడా వచ్చాయి ఆ ఇబ్బందులన్నీ కూడా సరి చేసుకుని ఫైనల్గా కా మళ్ళా ఫౌండేషన్ వర్క్ కూడా మొదలుపెట్టి వచ్చే ఆదివారం అనగా నాలుగో తారీఖు ఆగస్ట్ నాలుగో తారీఖున తిరుపతి దేవస్థానం సంబంధించిన అధికారులు అలాగే కాంట్రాక్టర్ వచ్చి ఐదో తారీఖు నుంచి ఈ టెంపుల్ ఫస్ట్ ఫేస్ వర్క్ని నూట ఇరవై రోజుల్లో మిగతా వర్క్ అంతా కూడా రాయితోటి క కట్టేది ఈ రాయికి సంబంధించిన ఆ డిజైన్స్ కానీ అన్నీ కూడా ఆల్రెడీ శాలంలో తయారైపోయి చాలా వరకు మెటీరియల్ వచ్చేసింది మిగతా మెటీరియల్ కూడా ఈ వారంలో యానం పంపిస్తామని చెప్పి చెప్పుకున్నారు వచ్చే సోమవారం నుంచి అనగా ఆగస్ట్ ఐదో తారీఖు నుంచి నూట రోజుల్లో ఈ టెంపుల్ ఈ ఫస్ట్ ఫేజ్ పూర్తి చేయడానికి వారు ఇప్పుడే మీ దక్కడ నుంచి కమిటీ కూడా మేము మాట్లాడితే కాంట్రాక్టర్ కానీ డిపార్ట్మెంట్ కూడా చెప్పుకున్నారు ఈ విషయాలు యానం ప్రజలకి అలాగే చుట్టుపక్కల ఉన్న ప్రజలకు కూడా వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం సెకండ్ ఫేజ్ ఇది అయిన వెంటనే మళ్ళీ సెకండ్ ఫేజ్ కూడా రెండోది గుడి ఉంది దానికి దగ్గర దగ్గరగా ఆరు కోట్ల రూపాయలు ఎస్టిమేట్స్ అవి ఉన్నాయి కానీ ఇప్పుడు ఇంకో పాతిక యాభై పెరిగినా కూడా దానికి మళ్ళా తిరుపతి దేవస్థానం నుంచి నేను బోర్డు మెంబర్గా ఉండగానే దాంట్లో సకానికి మీరు ఇవ్వాలని చెప్పేసి కోరడం జరిగింది మరలా ఇంకొక సగం అంటే ఒక మూడు మూడు కోట్ల పాతి లక్షల రూపాయలు వారిని కోరడం జరిగింది ఇంకొక మూడు కోట్ల పాతి లక్షలు మూడు కోట్ల యాభై లక్షల రూపాయలు లోకల భక్తులందరూ కూడా దానికి మీరు అందరూ కూడా ఈ టెంపుల్కి ఈ మొదలైన ఈ వచ్చే సోమవారం మొదలైన వెంటనే మీరు రెనోవేషన్ అకౌంట్కి మీరు ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని అందరూ కూడా కోరుతూ ఉన్నాం మేము కూడా ఇందులో ఉన్న కన్స్ట్రక్షన్ కమిటీ కానీ అలాగే దేవస్థానం కమిటీ కానీ రాబోయే రోజుల్లో మీ దగ్గరికి వచ్చినప్పుడు అలాగే మీరు ఎప్రూచ్ అయినా లేదా మిమ్మల్ని కూడా పెద్దలందరినీ కూడా కలిసి ఈ దేవాలయం మరలా ఇంకా ఆకకుండా కంప్లీట్గా ఈ నాలుగు నెలలు అయ్యేప్పటికీ రెండో ఫేస్ కూడా మొదలు పెట్టేలాగా చేయాలని చెప్పేసి భావిస్తూ ఉన్నాం దానికి భక్తులందరూ కూడా సహకరించమని అలాగే కమిటీకి కూడా సహకరించమని చెప్పేసి మేము అందరినీ కూడా ప్రజలందరినీ కూడా కోరుతూ ఉన్నాం